macherla పట్టణంలో మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులు అర్పించిన macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ మహాత్మా గాంధీ దేశానికి అందించిన సేవలు, స్వాతంత్ర్యం కోసం పోరాడిన తీరును గుర్తు చేసుకున్నారు. బాగా చదువుకుని రేపటి పౌరులుగా దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు, macherla పట్టణ tdp అధ్యక్షులు కొమెర దుర్గారావు, యనుముల కేశవరెడ్డి, macherla నియోజకవర్గ ఎస్టీ సెల్ అధ్యక్షులు వజ్రం నాయక్, అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తారీఖు జాతీయ మహాత్మా గాంధీ దినాన్ని ప్రపంచంగా మరి లండన్, పారిస్ ఆ రోజు సమరయ వచ్చేన ప్రపంచంలో ఎక్కడ అహింసతోటి స్వాతంత్రాన్ని స్వాతంత్రాన్ని సంచిన దాఖలాలు ఎక్కడ అహింసాయుధంగా ఆ రోజు బ్రిటిష్ వారిని ఎదిరించి అన్ని కులాల వారిని, మతాలని, అన్ని కులాల వారిని ఒకే వేదిక కాంగ్రెస్ అనే సంస్థ వేదిక బ్రిటిష్ పై స్వాతంత్ర చేసిన మహోన్నత మహాగాంధీ వారు అహి మార్గంలోనే పరికృచిన విధానంలోనే ఈ కూడా భారతదేశం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న వీలైన వరకు మరి ఆ మార్గంలో.